నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రమైన సిఎస్ఐ చర్చ్ నందు మట్టల ఆదివారం సందర్భంగా క్రైస్తవులు అధిక సంఖ్యలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఇందులో భాగంగా C S I church father reverend Suresh Babu మాట్లాడుతూ, యేసు ప్రభు యెరూషలేమునకు వచ్చినప్పుడు అక్కడి జనులు ప్రభువును చూచి బహు ఉత్సాహంతో కేకలు వేసుకుంటూ ఆయనను గాడిద పిల్లపై కూర్చోబెట్టి దారి పొడవునా బట్టలు పరుచుకుంటూ ఖర్జూర బంటలు పరుచుకుంటూ ఉత్సాహదానము చేస్తూ కేకలు వేసుకుంటూ ఖర్జూర మట్టలు ఎగరవేస్తూ హొసన్నా హొసన్నా దావీదు కుమారునికి జయము జయము, సర్వోన్నతమైన స్థలములో యేసుకి జయమని, యేసు దేవుని కుమారుడని, రాజులకు రాజు అని ఈయన ప్రవచనాలు రుజువు చేయుటకై మట్టల ఆదివారం నాడు యేసు ఖర్జూర మట్టలతో ఆలయ ప్రవేశం చేయడం జరిగిందని, ఖర్జూర మట్టలు విజయానికి చిహ్నమని భావిస్తారు. అంతేకాకుండా మానవ పాప పరిహార్థమై ఆయన మరణాన్ని పొంది త్వరలో పునరుద్ధానుడు అవుతాడని చిహ్నమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో క్రైస్తవులు పాల్గొన్నారు.
ప్రభువా, కొందరు వారిని తొందర చేయగా కూర్మిని దిద్దిన ప్రభువా, అందరూ మారిన అరచులు వారిని హారతినిచ్చిన ప్రభువా, యెరూషలేమున ప్రవేశము చేసిన ఓ ప్రభువా, యెరూషలేము కొరకై ఓరిమి గూర్చియు ఇచ్చిన దయగల ఓ ప్రభువా, యెరూషలేమునందున యాలయమంతను శుభ్రపరచిన ప్రభువా, యేసు జయముతో యెరూషలేమున ప్రవేశము చేసిన ప్రభువా, మా కొరకు తన ప్రాణము పెట్టిన మాన్యుడ నీవే ఓ ప్రభువా, నా కొరకై ధర మరణము గెలిచిన మహిమ స్వరూపుడయో ప్రభువా, యేసువ జయముతో యెరూషలేమున ప్రవేశము చేసిన ప్రభువా. నాదు మనస్సును హృదయమునాత్మను నీదిగా గైకొను మా ప్రభువా. సాదర భక్తులు చక్కగా దరిచిరు ఆదరించు మమ్ము ప్రభువా. యేసువ జయముతో యెరూషలేమున ప్రవేశము చేసిన ఓ ప్రభువా.
పండుగ పట్టుకొని అదిగో దేవుని స్తుతించినటువంటి వారుగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారు ఉంటున్నాం. ఈ పదహారవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూస్తే, నేను లోకమును జయించున్నాను అని దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఆ దేవాది దేవుడు లోకాన్ని జయించిన వాడు అంటున్నాడు. మరి ఆ లోకములో ఆయన అదే ప్రవచనం ఒక ప్రవచన నెరవేర్పుగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రవక్త అయినటువంటి జెకర్యా ద్వారా చదవబడిన లేఖన భాగమును మనం జ్ఞాపకం చేసుకుంటే తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, సీయోను నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మట్ల ఆదివారం మనం జ్ఞాపకం చేసుకోవలసినటువంటి ఆ సందర్భము మనం జ్ఞాపకం చేసుకుంటే, మరి పరిశుద్ధుడైన యోహాను రాసిన ప- పత్రిక ఆ యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఒకసారి చూడండి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూస్తే, ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి జయము ప్రభు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి జయము ప్రభు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసినటువంటి ఆ సందర్భమును మనం అక్కడ చూస్తా ఉంటున్నాం. మరి ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు మరి ఖర్జూరపు మట్టలతో ఊరేగించుంటున్నారని మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. మరి ఎందుకు ఖర్జూరపు మట్టలు ఆ దినమున వాడినటువంటి వారుగా ఉంటున్నారు? మరి పరిశుద్ధ గ్రంథములో ఈ చెట్టు గురించి విస్తారమైనటువంటి మాటలు మరి చాలా చోట్ల రాయబడినట్లుగా మనము దేవుని గ్రంథంలో చూడగలిగిన వారమై ఉంటున్నాం. ఈ ఖర్జూరపు వృక్షము ప్రభువునకు మరియు విశ్వాసులకు సాదృశ్యముగా బైబిల్ గ్రంథమునందు కనపడుచుంటున్నది. మరి ఏమిటి ఈ యొక్క సాదృశ్యము అని మనము చూసినట్ల, ఖర్జూరపు మట్టలు మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, మరి ఖర్జూరపు మట్టలు జయమునకును పండుగకును సంతోషమునకును సాదృశ్యముగా ఉంటున్నవి. దేనికి? జయమునకును పండుగకును సంతోషమునకును సాదృశ్యముగా ఉంటున్నవి. మరి లేవికాండము ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనం మనం చూస్తే, చూడండి, లేవి కాండము ఇరవై మూడవ అధ్యాయం నలభై వచనం చూస్తే, అతడు ఆ మొదటి దినమున మీరు దబ్బ పండ్లను, ఈత మట్టలను, రోజు చెట్ల కొమ్మలను, కాలువ యొద్ద నుండి నిరవంజి చెట్లను పట్టుకొని ఏడు దినములు మీ దేవుడైన యెహోవా సన్నిధిని ఉత్సవించుచుండవలెను అనేటువంటి మాటలు మనం ఇక్కడ మనకు కనపరుచుతున్నది. అనగా ఇది పండుగ.